శ్రీమన్మహాభారతము 539వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 41వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శిశుపాలుడు భీష్మునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీష్మ, ఒక బండిని కర్ర ముక్కలతో చేసినటువంటి బండిని కాలితో పడగొట్టితే అదేమైనా కృష్ణుని అద్భుత కార్యమా? ఓ భీష్మ, జిల్లేడు చెట్ల వంటి రెండు అర్జున వృక్షాలను కృష్ణుడు పడగొట్టాడు అనంటే అదేమైనా ఆశ్చర్యకరమైన విషయమా? ఒక పామును చంపాడు కృష్ణుడు, అదేమైనా ఆశ్చర్యమా? వల్మీక మాత్ర సప్తాహం యద్యనేన ధృతోచలః తదా గోవర్ధనో భీష్మ న తచ్చిత్రం మతం మమ. చీమల పుట్టంత గోవర్ధనము అనేటటువంటి గుట్టను వారము రోజులు ఎత్తి పట్టుకున్నాడు. అది నాకేమీ ఆశ్చర్యముగా అనిపించటం లేదు భీష్మ. ఓ భీష్మ, ఆటలాడుకునేటప్పుడు కృష్ణుడు పర్వతం మీద కూర్చొని కాస్త ఎక్కువ అన్నము తిన్నాడు. అంత మాత్రం చేత అది నీకేమైనా ఆశ్చర్యం కలిగిస్తుందేమో కానీ నాకేమీ ఆశ్చర్యాన్ని కలిగించటం లేదు. కంసుని అన్నము తిని కృష్ణుడు కంసుడిని చంపాడు. అది కూడా పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విషయమేమీ కాదు. ఓ భీష్మ, నువ్వు కురు కులములో జన్మించినటువంటి అధముడివి, కురు కులాధమా. నతే శృతమిదం భీష్మ నూనం కథయతాం సతాం యద్వక్ష్యే త్వాం అధర్మజ్ఞం వాక్యం కురుకులాధమా. నీకు నిజంగా ఏ ధర్మమూ తెలియదు అని పెద్దవాళ్ళందరూ చెప్పుకుంటున్నారు, కానీ నీకే ఆ విషయము తెలియదు. స్త్రీల మీద, ఆవుల మీద, బ్రాహ్మణుల మీద, అన్నం పెట్టినటువంటి వారి మీద ఆశ్రయము ఇచ్చినటువంటి వాడి మీద ఆయుధాలు ప్రయోగించకూడదు భీష్మ. ఇది ఒక ధర్మం. ఇట్లాంటి ధర్మములను గురించి పెద్దలు ప్రజలకు ఎల్లప్పుడూ బోధిస్తూ ఉంటారు. కానీ ఆ ధర్మము నీ దగ్గర అంతా అబద్ధమే అని అనిపిస్తోంది. ఓ కౌరవాధమా భీష్మ, కృష్ణుడిని జ్ఞానవృద్ధుడు అని స్తుతిస్తూ ఉన్నావు నువ్వు, అదేదో నాకు తెలియదని అనుకుంటున్నావు. భీష్మ, గోవులను చంపినవాడు కృష్ణుడు, స్త్రీలను చంపినవాడు కృష్ణుడు, కేవలము నీ మాటల వల్లనే పూజింపబడుతున్నాడు. ఇట్లాంటి వాడు కథం సంస్తవమర్హతి, ఇట్లాంటి కృష్ణుడు ఎట్లా పూజకు అర్హుడవుతాడు భీష్మ? ఇతడే బుద్ధిమంతులలో ఉత్తముడని, లోకానికంతటికీ ప్రభువని, సర్వము కృష్ణుడే అని నువ్వు చెబుతూ ఉన్నటువంటి మాటలన్నీ నిశ్చయముగా అసత్యములే అంటూ శిశుపాలుడు భీష్ముడిని నిందిస్తూ దురుసుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.